హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేక కాళ్ళు వండబోతున్నానండి. ఇదిగోండి, నాలుగు కాళ్ళు తీసుకున్నాను. సన్నవి అనమాట, కొంచెం లేత లేత మేక అనమాట. ముదురు అయితే కొంచెం గట్టిగా ఉంటాయి అనేసి లేతవి తీసుకున్నాను, అందుకే కొంచెం తక్కువగా సన్నగా అనిపిస్తున్నాయి కాళ్ళు. మన కాళ్ళకి చాలా బలం అండి, ఇవి తింటే మన బోన్స్ చాలా గట్టిగా ఉంటాయి. అందుకు సరే వర్షం పడింది చల్లగా ఉంది కదా అని తిందాం స్పైసీగా చేసుకుని అని తెప్పించాను. ఇప్పుడు వండుతున్నాను చూడండి. అందులోకి కాళ్ళ కూరలోకి పచ్చిమిర్చి అండి. ఇందులో కూడా చిన్న ఆనియన్స్ తీసుకున్నా. చిన్న ఆనియన్స్ ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. మనకి ఇది షేర్వా కదా మెయిన్, కాళ్ళ కాళ్ళు అంటేనే షేర్వా, కాళ్ళ షేర్వా అంటాం కదా. సో ఆ షేర్వా టేస్ట్గా రావాలంటే స్మాల్ ఆనియన్స్ అనమాట. అలాగే వెల్లుల్లిపాయలు, అల్లం, ఇవి రెండు ఇప్పుడు మనం దంచుకుంటాం. అప్పటి వరకు ఉల్లిపాయలు కోసుకుందాం. ఫస్ట్ ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కోసేసానండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కోసి పెట్టుకున్నా. నెక్స్ట్ కుక్కర్ పెట్టి సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మరి ఇది మటన్ కదా. కొంచెం వేడవగానే ఆనియన్స్ వేస్తున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, వీటిని కొంచెం ఇప్పుడు రెడ్గా వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. కొంచెం రెడ్ కలర్లో అయ్యేదాకా మగ్గనిచ్చుకుందాం. అలా ఆనియన్స్ వేగేలోపు మనం అల్లం వెల్లుల్లిపాయ దంచుకుందాం. మిక్సీలో కాకుండా ఇలాగ రోట్లోనే దంచుకుంటాను. ఇప్పుడు అప్పటికప్పుడు దంచి వేస్తే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. మిక్సీలో అయితే అంత టేస్ట్ రాదు. సో నేను ఇలాగే వేస్తాను. కొంచెం ఎక్కువ వేయాలి అల్లము, చేరువలో కదా బాగుంటుంది. అల్లం ఎక్కువ వేస్తేనే టేస్ట్ ఎక్కువ వస్తుంది. మెత్తగా దంచేసుకున్నానండి. ఇలాగా రెడీ అయిపోయింది పేస్ట్. ఇప్పుడు కూరలో వేద్దాం. ఉల్లిపాయలు కూడా బాగా మగ్గినాయి. మనం కొంచెం ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేసి వేసుకుందాం. కొంచెం పచ్చి వాసన వెళ్ళే వరకు ఇది ఇలా ఫ్రై చేసుకుని ఆయిల్లో పసుపు వేసుకుందాం. ఆల్రెడీ వేసాను నేను, కొంచెం వేసాను. ముక్కల్లో వేసి వేసి ఉంచుకున్నాను కదా, ఒక టూ అవర్స్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్నామాట ముక్కలకి బాగా పడుతుందని. మళ్ళీ ఇందులో వేసాక ముక్కల్లో మళ్ళీ కూడా ఉప్పు కారం అన్నీ వేస్తాను కొంచెం కొంచెం, ఎందుకంటే మరి చేరువలకు సరిపోవాలి కదా అంతా. కలిపి పెట్టుకున్న ముక్కలు వేసాను.
ఇందులో కొంచెం సాల్ట్ అండి, ఆల్రెడీ వేసాను కాబట్టి కొంచెం వేస్తున్నాను నేను, ఎక్కువ వేయట్లేదు, మళ్ళీ ఎక్కువ అయిపోద్ది కదా. నెక్స్ట్ కారం, కారం కూడా లైట్గానే వేస్తాను. ఇష్టమైన వాళ్ళు టమాటా వేసుకుంటారు, చింతపండు పులుసు కూడా వేసుకుంటారు, కానీ నేను ఏం వేయను, నా స్టైల్లో వండుతున్నాను నేను. అవన్నీ వేస్తే దీని ఫ్లేవర్ తగ్గిపోతుంది, కాళ్ళ ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, మన మటన్లా కాదు. దీని ఫ్లేవర్ మరి అవి అవి వేసామనుకోండి అది తగ్గిపోద్ది అనమాట. అందుకే అవేం వేయకుండా ఇలాగే సింపుల్గా చేస్తున్నాను. ఉప్పు కారం అవన్నీ వేసుకున్నా కదండి. తర్వాత మళ్ళీ కొంచెం ఇప్పుడు ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి కొంచెం ఎక్కువ వేసుకోకూడదు, అంతే. నేను గరం మసాలా అంటే ఏం వేయను, నేను చెప్పాను కదా దీని ఫ్లేవర్ తగ్గిపోతుంది అవన్నీ వేస్తే. ఇష్టమున్న వాళ్ళు వేసుకోవచ్చు, ఎవరెస్ట్ మటన్ మసాలా ఉంటుంది, అది లైట్గా కొంచెం వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాను, బాగా ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ వేయాలి. దీంట్లో షేర్వా రావాలి కదా, కుక్కర్లో ఒక ఎయిట్ విజిల్స్ వచ్చేదాకా పెడతాను నేను. లేతవే కాబట్టి ఒక నాలుగు ఐదు విజిల్స్ వచ్చినా పర్లేదు వీటికి. మామూలు ముద్ర అయితే ఒక ఎయిట్ రావాలి, ఎయిట్ టెన్ రావాలి. మూత పెట్టుకుందాం. ఐదు విజిల్స్ అయిపోయినాయండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. రెడీ అయిపోయింది. ఫైవ్ విజిల్స్ వచ్చినాయి కాబట్టి ముక్క కూడా లేత కళ్ళే కదా ఉడికిపోయింది. ఇదిగోండి ఉడికిపోయింది, మెత్తగా అయిపోయింది, చేరువ కూడా దగ్గరికి అయిపోయింది. కొంచెం కొత్తిమీర కడిగి తీసుకున్నాను, లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఇంకా దింపేసుకోవడమే. మన కాళ్ళ రెడీ అయిపోయింది. సన్నగా తరుముకుని అందులో వేసుకుందాం. అయిపోయింది. అయిపోయిందంటే దీన్ని ఒక బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చపాతీతో తింటే చాలా బాగుంటుంది, హెల్తీ కూడా. చపాతీతో ట్రై చేయండి, అన్నం కన్నా చపాతీకి బాగుంటుంది. నాలుగు కాళ్ళు కరెక్ట్గా ఒక బౌల్ అయింది. వేడివేడిగా వర్షం పడుతున్నప్పుడు కాళ్ళ షేర్వా వండుకుని తింటే సూపర్గా ఉంటుంది.
మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది ఈ వింటర్ సీజన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.